ఏమండోయ్, ఇది విన్నారా?
దేవుడిచ్చిన సొమ్ముతో నా పిల్లల్ని చదివించలేదు నేను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఈకేఆర్ మరి దేంతో చదివించా? దొంగిలించిన సొమ్ముతో చదివించావా?
ఈ రోజు నేను చెప్పకూడదు, చెప్పను, దయచేసి అర్థం చేసుకో.
ఓకే, సెకండ్ అండి.
నా పిల్లలు బాగా చదివించుకుని వాళ్ళ ఉద్యోగాలు తీసి వాళ్ళు వేలకు వేల రూపాయలు జీతాలు ఇచ్చేటట్టుగా నేనేమి పునాది వేసుకోలేదు.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
నువ్వు వేలకు వేలకు ఎందుకు పునాదులు వేస్తావు ఈకేఆర్? మన టార్గెట్ వేరు కదా, వేల కోట్లు కదా.
నా దందా అంతా వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూ చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ.
వీళ్ళు ఆస్తి అంతా అండర్వేర్ లో పెట్టుకుని తిరుగుతున్న బ్యాచ్ లా కనిపిస్తున్నారు.
ఇప్పటికి సరైన బట్టలు ఉండవు మా పిల్లలకి. ఇప్పటికి ఇన్నర్ వేర్స్ నేను వాళ్ళు అడుగుతున్నారు, ఇన్నర్ వేర్స్ లేవా. నేను ఎప్పటికీ వాటిని నేను కొనలేకపోతున్నాను. ఎప్పుడు చెబుతున్నాను, చాలా పని ఉంది, దేవుని పని ఉంది, మనం కాస్త సర్దుకుందాం, కాస్త భరించండి అని నేను చెబుతూనే ఉంటున్నాను.
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడో ఎవరికీ తెలియదు.
ఏమైనా అంటే ఫీల్ అవుతారు కానీ 15 ఏళ్ల ఇండస్ట్రీలో ఉన్న నిన్నే వయసు ఉద్ధరించకపోతే, నీ జీవితాన్ని బాగు చేయకపోతే ఇంకా కొత్తగా వచ్చే విశ్వాసాలని ఉద్ధరిస్తాడు, పరలోకంలో మీకేమిస్తాడు? అండర్వేల్ కొనుక్కోవడానికి తికానా లేదంటున్నావు. ఇది నీ యేసు నీకు చేసింది.
అయినా ఈ లోకంలో సరైన కూడు గూడు ఇవ్వనోడు పరలోకంలో మీకు నిత్య జీవం, జీవాహారం ఇస్తాడని ఎట్ట నమ్ముతున్నారా?
మర్చిపోయా, అవేవో ఆశీర్వాద కూడికలను పెడతారు కదా, ఒకసారి వేరే పాస్టర్ ఎవడన్నా మరి ఆశీర్వాద సభలు పెడితే ఒకసారి వెళ్ళి అక్కడ ఆశీర్వాదం పొందుకో, అతని ద్వారా నీకేమైనా అండర్వేర్ ఇస్తాడేమో. ఒక చిన్న సందేహం వచ్చింది, నువ్వు నీ ఫ్యామిలీ ఇన్నేళ్ల నుంచి అండర్వేర్ లేకుండా తిరుగుతున్నారు?
ఏమో సార్, వేసుకునే అలవాటు ఉంటే మీకు తెలియాలి, మాకేం తెలుస్తుంది.
అంటే?
అయిపోయి.